నా కోడలు శోభిత కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఏమైనా జరిగితే ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదు అంటూ శోభిత ప్రెగ్నెన్సీపై వస్తున్న నెగిటివ్ కామెంట్స్కి ఘాటుగా స్పందిస్తూ వచ్చేసింది అక్కినేని అమల. మనందరికీ తెలిసిన విషయమే, ప్రస్తుతం కాలంలో శోభిత ప్రెగ్నెన్సీ హాట్ టాపిక్గా మారుతూ నిలుస్తూ వస్తుంది. మరొక వైపు అక్కినేని అమల ఇటీవల జరిగిన జీ తెలుగు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తూ కనిపించేసింది సమంతతో కలిసి. వీళ్ళిద్దరిని ఒకే స్క్రీన్ మీద చూసిన ఫ్యాన్స్ అంతా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే, మరికొంతమంది మాత్రం మేము మేము కొట్టుకుంటూ ఉంటే మీరు ఇక్కడ కలిసిపోతున్నారు అంటూ ట్రోలింగ్స్ విపరీతంగా చేస్తున్నారు. అలానే నాగ చైతన్య శోభిత పైన కూడా తిట్లు పోస్తూ ఉన్నారు. ఈ భాగంగానే అక్కినేని అమల మాత్రమే కాదు, అక్కినేని కుటుంబం కూడా వీటన్నిటిపైన విమర్శిస్తూ వచ్చారు. ఇప్పటి వరకు ఏం జరిగినా సహించి వచ్చాం, కానీ ఇకపైన ఇటువంటి పైన మేము అంగీకరించేది లేదు, దయచేసి ఇటువంటి వార్తలు చేయక. అయితే ప్రస్తుతం తల్లి కాబోతున్న అయితే కోడలు శోభిత పైన అయితే ఘాటుగా స్పందిస్తూ అక్కినేని అమల, నా కోడలు శోభిత కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఏమైనా జరిగితే ఊరుకునేది లేదు, మా ఇంటి వారసుడు, నేను నాయనమ్మని అవుతున్నానని నాకు చాలా సంతోషంగా ఉంది, ఆ సంతోషాన్ని మీరు చెడగొడితే ఊరుకునేది లేదు అంటూ కోడలు శోభిత ప్రెగ్నెన్సీపై వస్తున్న నెగిటివ్ కామెంట్స్పై ఘాటుగానే స్పందిస్తూ వచ్చేసింది అక్కినేని అమల.